Hi friends, good evening. మరి సైన్స్ గురించి క్లాసులు చెప్పమని మన ఫ్రెండ్స్ అడుగుతున్నారు. మరి వీలు ఉన్నప్పుడు సైన్స్ గురించి కూడా క్లాసులు చెప్తాం. ఈరోజు ఎగ్జామ్లో మనకి బిట్టు పడేది, నేను ఏది చెప్పినా కూడా ఖచ్చితంగా బిట్టు పడుతుంది అనేటువంటి కాన్ఫిడెంట్తో చెప్తాను. హండ్రెడ్ పర్సెంట్ బిట్టు పడుద్దని కాదు, నైంటీ నైన్ పర్సెంట్ బిట్టు పడుతుంది. వన్ పర్సెంట్ ఒక్కోసారి చెప్పలేము. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు న్యూటన్ గమన సూత్రాల గురించి మనం గమనించుకుందాం. న్యూటన్ గురించి మనకి ఫిజికల్ సైన్స్లో బిట్ అడిగితే న్యూటన్ సూత్రాల గురించి ఎక్కడో ఒక దగ్గర బిట్టు పడుతుంది. మనం గుడ్డిగా బుక్లో చదువుకుంటే ప్రశ్నలు గుర్తు పెట్టలేము. ఇటువంటి వీడియో క్లాసులు వినటం కానీ, లేదంటే ఎక్కడైనా డిస్కస్ చేయటం కానీ, షార్ట్ కట్ మెథడ్ని ఫాలో అవటం కానీ, ఇట్లాంటివి చేసినప్పుడే మనము వి విన్నింగ్ అనేటువంటిది మన సొంతం అవుతుంది. కాబట్టి ఫ్రెండ్స్, ఏ పుట్టలో ఏ పాము ఉందో తెలియదు కాబట్టి నేను చెప్పేది వినండి, మీరు చదవండి, కొత్తగా గ్యాదర్ చేసుకోండి. నేను ఓన్లీ రివిజన్కు పనికొచ్చేటువంటి విషయాలు మాత్రమే చెప్తున్నాను అనేటువంటిది మీరు మనసులో పెట్టుకోండి. సబ్జెక్ట్ మొత్తం ఇక్కడ కూలంకషంగా ఉండదు. ఫటాఫట్ ధనాధన్ అనేటువంటి రౌండ్ మంది ఇక్కడ. ఓకే, మరి న్యూటన్ మొదటి నియమము, రెండవ నియమము, మూడు మూడవ నియమం అనేటువంటి మూడు సూత్రాలు ఉన్నాయి. మనకి బిట్లు ఎట్లా అడుగుతాడంటే, న్యూటన్ మొదటి నియమం దేని గురించి తెలుపుతుంది? జడత్వము, దాని రకాలు గురించి తెలుపుతుంది. న్యూటన్ రెండవ నియమం ఏం తెలుపుతుంది? మరి ద్రవ్యరాశి, బరువు, వాటి యొక్క తేడాలు, త్వరణము, ఇట్లాంటి వాటి గురించి, లేదా ద్రవ్య వేగము గురించి తెలుపుతుంది. ఓకే, న్యూటన్ మూడవ నియమం దేని గురించి తెలుపుతుంది? చాలాసార్లు అడిగాడు. ద్రవ్య వేగ నిత్యత్వ నియమం గురించి తెలుపుతూ ఉంటుంది అన్నమాట. అంటే చర్య ప్రతిచర్య అనేటువంటిది మనకి జనరల్గా బిట్టు అడిగేటువంటి చర్యకు సమానమైన ప్రతిచర్య ఉంటుంది అనేటువంటిది ఇది తెలియజేస్తుంది. మనకి ఈ బిట్టు చాలాసార్లు పోలీసు ఎగ్జామ్స్లో అడగటం జరిగింది. జడత్వము ఏ న్యూటన్ నియమానికి సంబంధించింది అన్నాడు, మొదటి నియమంకి సంబంధించినటువంటిది. మరి ద్రవ్యరాశికి బరువుకి సంబంధం ఏ నియమం తెలుపుతుందంటే రెండవ నియమం తెలుపుతుంది. చర్యకు సమానమైన ప్రతి చర్యను తెలిపేటువంటి న్యూటన్ ముఖ్యమైనటువంటి అతి ముఖ్యమైనటువంటి నియమం ఏదయ్యా అంటే న్యూటన్ మూడవ గమన నియమము. ఇక్కడ జడత్వం గురించి ఎలా బిట్లు అడుగుతాడంటే, జడత్వము రెండు రకాలు. నిశ్చల జడత్వము. నిశ్చల జడత్వం అంటే ఏమిటంటే, ఒక బస్సు ఆగి ఉంటుంది, ఒక మనిషి బస్సులో నిల్చొని ఉంటాడు. ఒకసారి హఠాత్తుగా బస్సు స్టార్ట్ అయినప్పుడు ఆ మనిషిని వెనక్కి పడబోయినట్టు ఒక యాక్షన్ వస్తుంది అనమాట. అది నిశ్చల జడత్వానికి కారణం. మరి వెళ్తూ ఉన్నటువంటి బస్సు ఒక్కసారిగా సడన్ బ్రేక్ వేసినప్పుడు ఆ యొక్క వేగంలో ఉన్నటువంటి వ్యక్తి ముందుకి పడిపోతాడు అనమాట. ఇది గమన జడత్వానికి ఉదాహరణ. నిశ్చల జడత్వం మీద చాలాసార్లు అడిగి ఉన్నాడు. మనకి ఒక సీసా మూత మీద ఒక పేపర్ పెట్టి దాని మీద ఒక గోళీ పెట్టినప్పుడు ఆ యొక్క పేపర్ను లాగి వేసినప్పుడు కరెక్ట్గా ఆ గోళీ అనేటువంటిది ఆ సీసా లోపల పడిపోవడం జరుగుతుంది. ఇది నిశ్చల జడత్వానికి ఉదాహరణ. మరి అదేగా మనకి క్యారం బోర్డు ఇలా పెట్టినప్పుడు ఇక్కడ ఉన్నటువంటి యొక్క కాయిన్స్ని స్ట్రైకర్ కొట్టినప్పుడు కింద ఉండేది ఒక్కటి మాత్రమే బయటకు వెళ్తుంది, మిగతావన్నీ కూడా అలాగే నిలబడి ఉంటాయి. ఇది కూడా నిశ్చల జడత్వానికి ఎగ్జాంపుల్గా చెప్పుకోవచ్చు. మరి గమన జడత్వానికి ఉదాహరణ మనం చెప్పాం, బస్సు వెళ్తూ ఉన్నప్పుడు హఠాత్తుగా బ్రేక్ వేసినప్పుడు అతను ముందుకు పోయి పడిపోవడం అనేటువంటిది గమన జడత్వానికి ఉదాహరణ. మరి దిశ జడత్వం కూడా ఒకటి ఉంది. దిశ జడత్వం అంటే మరి బస్సు వెళ్తూ ఉన్నప్పుడు టర్నింగ్ తిరిగినప్పుడు మనం ఇట్లా పక్కకు వాలిపోతాం అన్నమాట. అది దిశ జడత్వానికి ఉదాహరణ. ఇక్కడ మనకి ఈ యొక్క నిశ్చల గమన జడత్వం అనేటువంటిది ఒక క్రీడాకారుడు లాంగ్ జంప్ లేదా హై జంప్ దూకేటప్పుడు అతని యొక్క జడత్వాన్ని పెంచుకోవడం కోసం పరిగెత్తుతాడు అన్నమాట. పరిగెత్తడం కూడా ఇది కూడా ఒక జడత్వానికి ఉదాహరణ. ఇక న్యూటన్ రెండవ నియమం గురించి మనం కానీ గమనించినట్లయితే, ఇప్పుడు అంతరిక్షంలో ఒక గ్లాసులో నీళ్ళు ఇలా మనం కిందికి పోసినప్పుడు ఆ యొక్క గ్లాసులో ఉండేటువంటి నీళ్లు క్రిందకు పడవు. ఎందుకంటే ఆ యొక్క గ్లాసులో ఉండేటువంటి నీటికి ద్రవ్యరాశి ఉంటుంది కానీ బరువు అనేటువంటిది ఉండదు. కావున ఆ యొక్క నీరు కిందకి రాకపోవటం అనేటువంటిది జరుగుతుంది. ఎందుకంటే శూన్యంలో మరి ఏమి కూడా వాటి యొక్క బరువు అనేటువంటి చూపించడం జరగదు అనేటువంటిది. ఇక్కడ మనం జనరల్గా ఒక్కొక్కసారి కొంచెం డెప్త్గా అడగాలనుకుంటే న్యూటన్ రెండవ గమన నియమం F is equal to M A అనేటువంటి సూత్రం ఏ ఏ నియమానికి సంబంధించిన కూడా అడుగుతుంటాడు. ఎఫ్ అంటే ఇక్కడ మనకి మనకి బలము, మరి ఎం అంటే ద్రవ్యరాశి, ఏ అంటే త్వరణం అనేటువంటిది. ఆ సూత్రం అడిగితే గుర్తుపెట్టండి, లేదంటే ఏమీ లేదు. ఓకే, న్యూటన్ మూడో నియమం మీద చాలా బిట్లు అడిగేదానికి మనకు అవకాశం ఉంది ఫ్రెండ్స్. ఏంటంటే ఇక్కడ చర్య సమానమైన ప్రతిచర్య, దీనికి ఎగ్జాంపుల్ కూడా అడుగుతూ ఉంటాడు మనకి. ఏంటంటే రాకెట్ని కింద నిప్పుకి అంటించినప్పుడు రాకెట్ పైకి వెళ్తుంది, పొగ కిందికి రావటం అనేటువంటిది కూడా జరుగుతూ ఉంటుంది అన్నమాట. అది మనకి మూడవ గమనీయానికి బెస్ట్ ఎగ్జాంపుల్. ఇక తుపాకీతో పేల్చినప్పుడు ఈ యొక్క తుపాకీ వెనక్కి వస్తుంది, గుండు అట్లా ముందుకు వెళ్ళటం అనేటువంటిది కూడా జరుగుతూ ఉంటుంది. ఇవన్నీ కూడా మూడవ గమనీయానికి ఉదాహరణ. రాకెట్ వెళ్ళటం కానీ తుపాకీలో గుండు పేల్చడం ఇటువంటివన్నీ కూడా. మరి రెండవ గమనీయంలో ఒకసారి సివిల్స్లో అడిగాడు, ఒక క్రికెట్ బంతిని ఒక వ్యక్తి పట్టుకున్నప్పుడు ఫీల్డరు ఆ చేతిని ఎందుకు వెనుకకు లాగుతాడు అన్నాడు. అతను అలాగే పట్టుకొని ఉంటే చేతికి దెబ్బ తగలటం, ఆ యొక్క ప్రెజర్ ఎక్కువ దెబ్బ తగలటం జరుగుతుంది. ఆ పట్టుకున్న ఎప్పుడు వెమ్మటే కానీ దాన్ని కొంచెం వెనక్కి లాగినప్పుడు ఆ యొక్క ఈ యొక్క మార్పులు అనేటువంటిది జరిగి అది సూక్ష్మంగా బయటపడడం జరుగుతుంది. ఇది కూడా రెండవ క్రికెట్ బాల్ను పట్టుకున్నటువంటి క్రీడాకారుడు తన యొక్క చేతులను వెనుకకి తీసుకోవడం అనేటువంటిది న్యూటన్ ఏ గమన నియమానికి సంబంధించినటువంటి అనువర్తనము, రెండవ నియమానికి సంబంధించినటువంటి అనువర్తనంగా గుర్తుపెట్టుకుంటారు ఫ్రెండ్స్. వీటిల్లో బిట్ ఎక్కడైనా పడేదానికి అవకాశం ఉంది, బాగా గుర్తుపెట్టుకోండి. ఒకసారి వినండి, కాన్సెప్ట్ ఓరియంటెడ్గా చదవండి అంతే. అంటే ఇప్పుడు నేను బోర్డు మీద చెప్పాను, బట్టి బట్టమని లేదన్నమాట. మనకి బిట్ ఎట్లా అడుగుతాడు, వెళ్తున్నటువంటి బస్సులో ఉన్నటువంటి వ్యక్తి సడన్ బ్రేక్ వేయగానే ముందుకు పడిపోతాడు. ఏ నోటన నియమము? మొదటి నోట నియమము. దేనికి సంబంధించినటువంటిది నోట మొదటిది అంటే జడత్వానికి సంబంధించినటువంటిది. ఇట్లా. Okay, thank you.